ಹಾಂ,
కొంచెం చేస్తాను. ఏమన్నా సహాయం?
సాయం చేస్తాను. ಎಲ್ಲಮ್ಮ ಡಿಪ್ಲೊಮಾ ಓದ್ತಿರೋದು?
SSIT college.
ಹೌದಾ, ಸರಿ. ಈಗ ನಾನು ಸಿಂಗಲ್ ಪೇರೆಂಟ್ಸ್ ಯಾರೆಲ್ಲ ಇದ್ದಾರೋ ಅವ್ರಿಗೆಲ್ಲ ಈಗ ಒಂದು ಸ್ಕಾಲರ್ಶಿಪ್ ಕರೀತಾ ಇದ್ದೀನಿ. తల్లి లేకుంటే తండ్రి లేని పిల్లోళ్ళకి ఒక స్కాలర్షిప్ పిలుస్తాను నేను.
మాకు
పిలిచి ఇమీడియట్గా నేను వాళ్ళకి అవకాశం చేయిస్తాను.
సరే సార్.
ఓకేనా?
సరే.
ధైర్యంగా ఉండండి అమ్మ.
సరే.
ಚೆನ್ನಾಗಿ ಓದಮ್ಮ. ಅಮ್ಮಗೆ ಒಳ್ಳೆ ಹೆಸರು ತರಬೇಕು.
ఓది ఫైనల్ ఇయర్ ఇವಾಗ.
అవునా? జాబ్ ఇప్పించే జవాబ్దారు నాది.
సరే.
వద్నా?
సరే.
వస్తానమ్మా. నేను కూస్తాను స్కాలర్షిప్ కూసి. అక్క నమస్కారం అమ్మ. ఎట్లుండారక్క?
నమస్కారం
రండి. మీ ఆశీర్వాదం. వద్దా?
25 ఏండ్లు ఇంకా బాడుగలు కట్టుకొని
లేదు, నేను చెప్పిండాను, ఇల్లు శాంక్షన్ చేపిస్తాను,
ఇంట్లో నెక్స్ట్ నెక్స్ట్ వస్తా మేడమ్మా.
25 ఏండ్లు ఇంకా జాగా ఉంది కట్టుకోనేకి ఎక్కడం లేదు సార్ మాకు.
ఫండ్ వేపిస్తాను గవర్నమెంట్. ఇంకా చెప్పమ్మా.
నమస్కారం సార్. మా బిడ్డ ఎస్ఎల్సి పాస్ అయింది, సెకండ్ ఇయర్కి ఏమన్నా చూడండి.
ఫస్ట్ ఇయర్.
ಎಲ್ಲೋ ಓದ್ತಾ ಇದೆಯಮ್ಮ?
ನಾನು ನಮ್ಮಕ್ಕ.
అమ్మ
ఓకే, PUC అయిందా?
ఇంకా ಇಲ್ಲ.
ಇನ್ನು ಇಲ್ಲ, ಇವಾಗ ಫಸ್ಟ್ PUCಗೆ ಹೋಗೋದು.
ఇల్లు కారుతుంది సార్, అక్కపత్రాలు లేవు సార్.
నేను సైట్ వేపిస్తాను, మీరు సైన్స్కి ఒక పని చేయండి. ಯಾವ కాలేజీ నడుకున్నట్లు నేను సైన్స్కి CET అంతా మన కాలేజీలో నడిపిస్తాను, గవర్నమెంట్ కాలేజ్. మీరు వేయండి, నేను కోచింగ్ ఇచ్చి ఆ బిడ్డ మెడికల్కి ఇంజనీరింగ్కి ఏం పోతుందో చూసుకొని నేను చేస్తాను. పిల్లోళ్ళంతా ఖుషి ఉండి నేను మాట్లాడతాను. ఇప్పుడు ఇల్లు వేపిస్తాను నేను.
ఆరు జనం ఇట్లా సార్, పేదోళ్ళు సార్, అది చూడండి సార్, ఇల్లు కారుతుంది సార్.
నేను ఉండానమ్మా. అప్ప ఏం ಮಾಡ್ತಾರೆ?
ಕೆಲಸ కూలి ಕೆಲ್ಸಕ್ಕೆ ಹೋಗ್ತಾರೆ.
స్లమ్ ఇండ్లంతాను కారేదే కదమ్మా. ఇతవ ఎన్ని
అక్కపత్రాలు లేవు మాకి, జాగా సాలదు.
ఇప్పిస్తాను లేక
ఆరు జనం ఇంట్లో చూడండి సార్.
నేను వచ్చిండాను, ఊరికే ఉండు. వద్నా? ಬರ್ತೀನಮ್ಮ, తీనమ్మా, ಮಾಡಿಸ್ತೀನಮ್ಮ, ಈಗ ಹೇಳಿದ್ದೀನಿ.
ಅಲ್ಲ ಸರ್, ಕಟ್ಟವ್ರೆ, ಅದು ಪ್ಲಾಸ್ಟಿಂಗ್ ಇಲ್ಲ ಏನಿಲ್ಲ.
ಹಾಂ,
3 ದಿವಸದಲ್ಲಿ 60,000 ಖರ್ಚು ಮಾಡಿದೆ ಸರ್ ಹಾಸ್ಪಿಟ್ಲಲ್ಲೇ.
ಪ್ರಾವಿಷನ್ ಯಾಕಕ್ಕ?
ಡೆಲಿವರಿ ಆಯಿತು ಜೀವನ ಹಾಸ್ಪಿಟ್ಲಲ್ಲಿ, 60,000 ಆಯಿತು.
ಡೆಲಿವರಿ ಆಗಿ ಜೀವನ.
ಯಾಕೆ ನೀವು ಗೌರ್ಮೆಂಟ್ ಹಾಸ್ಪಿಟ್ಲಿಗೆ ಯಾಕೆ ಹೋಗಲ್ಲ?
ಫಸ್ಟಿಂದ ಅಲ್ಲೇ ಸರ್ ತೋರಿಸಿದ್ದು.
ನಾನು ಒಳ್ಳೆ ಚಿಕಿತ್ಸೆ ಕೊಡಿಸ್ತೀನಿ, ಗೌರ್ಮೆಂಟ್ ಹಾಸ್ಪಿಟ್ಲಿಗೆ ಸೇರ್ತೀರಾ?
ಹಾಂ ಸರ್, ಇವಾಗೆಲ್ಲ ಆಗೋಯ್ತಲ್ಲ ಸರ್, ಆಪ್ರೇಷನ್
ఆపరేషన్ ఆగండి.
ಆಪ್ರೇಷನ್ ಎಲ್ಲ
ಸರಿ,
ಮಾಡಿಸ್ಕೊಂಡು
ಮಾಡಿಸ್ಬಿಟ್ಟೆ ಸರ್. ಮಗಳು ಸರ್.
ಹೌದಾ?
ఉండమని ఇట్లా
ಹ್ಞೂ,
ಮಗಳಾಗೆ ಐತೆ.
సరేలే, ఉండు, ధైర్యం ఉండు, నేను మాట్లాడతాను.
ಮನೆಯಲ್ಲೇ ಸರ್, ಮನೆ ಇದೆ ಇವಾಗ.
అన్నను మాట్లాడు, నేను వేపిస్తాను. ఫస్ట్ దీంట్లో మీకు అలాట్ చేపిస్తాను. నువ్వు ಗೊತ್ತು ನನಗೆ, ನಾನು ಮಾಡಿಸ್ತೀನಿ ಅಮ್ಮ, ಬರ್ತೀನಿ.
ಭಲೇ ಕಷ್ಟ ಬಿದ್ದಿದ್ದೀನಿ ಸರ್ ನಾನು.
నువ్వు ఊరికే ఉండమ్మా.
ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಹೋಗು, ಹಿಂಗೆ ಹೋಗು.
అమ్మ ಏನು ಓದ್ತಾ ಇದೆಯಮ್ಮ?
వీళ్ళంతా మనకు సాయం చేసిండేవాళ్ళు. ఆశీర్వాదం చెయ్యి.
ఆశీర్వాదము స్వామి మంతా పేర్లు చేసిండాం. కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలనే గెలాలా అని చెప్పి పేరు చేసిండాం సార్.
ప్రదీప్ గెలాలని
ಚೆನ್ನಾ ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದ లేక ಚೆನ್ನಾಗಿ ಓದಮ್ಮ. ಓದ್ಬಿಟ್ಟ ಓದ್ನಾ?
కస మంచి సా ఇల్లు వాళ్ళు అప్పుడు లేదు, ఆ బిడ్డ చదువుతా ఉంది.
అవును సార్, పాపం.
లే, సింగిల్ పేరెంట్ నేను స్కాలర్షిప్ అలో చేస్తాను.
ఈ అమ్మకి ఏమన్నా పోనీ అట్లా చూపి.
అవునాక? ಏನು ಮಾಡ್ತಿದ್ದೀರಕ್ಕ?
ಸರ್, ಇದು ಸ್ಕೂಲಲ್ಲಿ ಆಯಾ ಕೆಲ್ಸಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ರು ಸರ್.
ಹೌದಾ?
ನಮ್ಮ ಯಜಮಾನ್ರು ಇಲ್ಲ ಸರ್, ತೀರೋದ್ರು.
ಬಿಡಿ, ನಾನು ಸಿಂಗಲ್ ಪೇರೆಂಟ್ ಸ್ಕಾಲರ್ಶಿಪ್ ಕರಿತೀನಿ,
ಅಲ್ಲಿ ಸೈಟ್ ಐತೆ ಸರ್, ಮನೆ ಕಟ್ಕೊಡ್ಬೇಕು.
ಕಟ್ಟಿಸ್ತೀನಿ, ನಾನು ಮಾತಾಡ್ತೀನಿ.
ಏನೇನು ಹೆಲ್ಪ್ ಮಾಡಿ ಸರ್.
ಆಯ್ತಮ್ಮ, ನೀವು ಭಯ ಅಳ್ಬೇಡ್ರಮ್ಮ. ಚೆನ್ನಾಗಿ ಓದು ತಾಯಿ, ಓದು.
Fifth class.
ಏನು ಓದ್ತಾ ಇದೆಯಾ ಪುಟ್ಟ?
10th ಅನ್ಕೊಂಡು.
ಗುಡ್.
ಚೆನ್ನಾಗಿ ಓದಮ್ಮ ಈ ವರ್ಷ. ಹಾಂ, ಚೆನ್ನಾಗಿ ಓದಮ್ಮ.
నిదానమ్మా,
ಬರ್ಲಮ್ಮ, వస్తానಮ್ಮ. రాండ ఏమవ్వా?
ఇంకా ఒక్కిత
ಒಂದು ಗೋಲ್ಡನ್ ಡ್ರೀಮ್ಸ್ ಅಡ್ಮಿಷನ್ ಇದೆ, ತಂದೆ ಇಲ್ಲ ಪಾಪ ಹುಡುಗಿಗೆ.
దేవా దేవరాజన్ సార్, మంజు అని
ಹೇಳಿದ್ದೀನಿ ಬಿಎನ್ಆರ್ಗೆ. ಸರಿ ಸರಿ, రామంజన ఎలా క్లీన్ చేసిందిలే.
కమిషనర్ గారు చెప్పండి. కమిషనర్
ನಗರಸಭೆ ಅವ್ರು ಹಂಗೆ ಬನ್ನಿ ಒಂದು ನಿಮಿಷ.
నీళ్ళు ముందరకు పాస్
ಒಂದು ಚರಂಡಿನಾಗೂ ನೀರು ಹೋಗಲ್ಲ ಸರ್, ಎಲ್ಲ ಚರಂಡಿನೂ ಬ್ಲಾಕ್ ಆಗಿಬಿಟ್ಟೈತೆ.
సార్.
వస్తాను, సాయంకాలం 2 అవర్లు వస్తాను.
సార్ మా ఇల్లు చూడండి సార్ ఎట్లుంది, మేము మాకెవరు లేదు.
ఉండమ్మా. వీళ్ళ యజమానుడు ఆయన సార్ మన తీరుకోనరి. ఆ బిడ్డ ఒకటే ఇంట్లో పనిచేసేది పాపం. ఇద్దరు బిడ్డలు ఏమో చదువుతూ ఉండారు. ఇద్దరు ముగ్గురమ్మా?
ಮೇಡಮ್, ಇದು ಡ್ರೈನೇಜ್ ಬ್ಲಾಕ್ ಇದೆಯಾ ಅಂತಲ್ಲ ಯಾಕೆ?
ಆಗೋದಿಲ್ಲ ಅಂದ್ರೆ ಹಂಗೆ
ಯಾರು ಮೇಡಮ್ ಅದು ಅವೈಜ್ಞಾನಿಕ ಪ್ರಾವಿಷನ್?
సార్
ಹಿಂದೆನೆ ಮಾಡ್ಬಿಟ್ಟು ಹಿಂದೆ ಆಗಿರೋದು.
ಮೇಡಮ್, ಹಿಂದೆ ಮಾಡಿದರ ಸಮಸ್ಯೆ ಅದಲ್ಲ. ಏನು ಬ್ಲಾಕ್ ಆಗ್ತದೆ, ದಿನ ಬಿಟ್ಟು ದಿನ ತೆಗೆದ್ರೆ ಕ್ಲಿಯರ್ ಆಗುತ್ತೆ.
ಹೆಲ್ತ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್
ಕರೀರಿ, ಹೆಲ್ತ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಹಂಗೆ ಕರೀರಿ ಮ್ಯಾಮ್.
ದಿನ ಬಿಟ್ಟು ದಿನ ತೆಗಿಬೇಕು ಅಷ್ಟೇ ಪ್ರಾಬ್ಲಮ್.
ಹೇಳ್ದೆ, ನಾನು ಮಾತಾಡ್ದೆ ಆಲ್ರೆಡಿ,
ಹಾಂ,
ಮೇಡಮ್
ನೋಡಿದೆ ನಾನು.
ಇದೆ, ತಾವು ಹೇಳ್ದಂಗೆ ಪ್ರಾಬ್ಲಮ್ ಇದೆ.
ಪ್ಲೀಸ್ ಸ್ವಲ್ಪ ಇದು ನೋಡಿ ಮ್ಯಾಮ್. ಹಾಂ, ಪ್ಲೀಸ್ ದಯವಿಟ್ಟು.
ಡೇ ಬೈ ಡೇ ತೆಗಿಬೇಕು.
ಆಮೇಲೆ ಒಂದಿಬ್ಬರನ್ನೇ ಇಲ್ಲಿ ಪರ್ಮನೆಂಟಾಗಿ ಹಾಕ್ಬೇಕು ಮೇಡಮ್.
ಯಾಕೆಂದರೆ ನೋಡಿ ಮೇಡಮ್ ಇದು ಹೌದಾ? ಯಾಕೆಂದರೆ ನೋಡಿ ಮೇಡಮ್, ಇಲ್ಲಿ ಬಡವರು ಇರ್ತಾರೆ, ಅವ್ರಿಗೆ ಇನ್ಫೆಕ್ಷಸ್ ಕಾಯಿಲೆ ಬಂದರೆ ಅಲ್ವಾ?
ಇಬ್ಬರನ್ನ ಪರ್ಮನೆಂಟಾಗಿ ಹಾಕಿ
ಹಾಂ, ಪ್ಲೀಸ್ ಕನ್ಸಿಡರ್ ಮಾಡಿ.
ಆಲ್ರೆಡಿ ಮಾತಾಡಿದೆ ಸರ್ ನಾನು.
ಹಾಂ, Thank you.
Straight.
చూడండి సార్ మా ఇల్లు ఎట్లుంది, మా యజమాని లేదు సార్, హార్ట్ అటాక్లో మనం తీరిపోయి సార్. బాడిగింట్లో ఉన్నాం సార్, ఫుల్ ఇల్లంతా కారుతుంది. ఇంట్లో ఒక నిమిషం ఉండే కాయలేదు సార్, చాలా బాధ ఉంది సార్.
ఫస్ట్ 250 300 ఇండ్లు అనుకున్నాము, మీరు వాళ్ళని చెప్పినారు. ఫస్ట్ వేసి నేను చేసిస్తాను.
నాకు ఫస్ట్ అనుకూలం చేసి సార్. నాకు ఇంత చూడు సార్ ఇట్లుంది, నేను బాడిగ ఎట్లా కట్టదు సార్? 3000 కట్టాలి నెల వస్తే.
వద్దు ఇప్పుడు పని చేయండి, మా సర్కారు నీకు 2-2 వేలు వస్తుంది నెక్స్ట్ మంత్. ఇంకా ఆ 2000 కరెంట్ బిల్ ఫ్రీ, బియ్యం ఇస్తాము.
అమ్మో,
అదైతే నేను ఇల్లు వేపించిస్తాను.
రేషన్ ఏమీ లేదు సార్. నేను
లేదు ఇంక మన ఇంటికి వస్తుంది.
ఇప్పుడు కొద్ది ఇస్తారమ్మా.
చేయాల, నేను ఒక స్కూల్ చేయాల, బిడ్డలు సాకాల సార్.
వద్దు వద్దు, నేనుండాను, ధైర్యం ఉండు.
ఆయ్ ఆయ్.
బాడిగింట్లో ఉన్నాను నేను, ఇల్లు సుతి నాకు ఈ సపోర్ట్ చేయను సార్.
ఆయా ఫస్ట్ ఇల్లు లేపిచ్చిస్తాను. ಏನು ಓದ್ತಿದ್ಯಾ ಮಗ?
ಓದ್ತಾರೆ, ಓದೋದಕ್ಕೂ ಸಹ ಬಿಟ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ ಸರ್.
10th.
ಫೀಸ್ ಕಟ್ಟಕ್ ಆಗ್ಲಿಲ್ಲ ಸರ್ ನಮ್ಗೆ, ಟೈಮ್ ಫೀಸ್ ಕಟ್ಟಕ್ ಆಗಿಲ್ಲ.
ಏ ಯಾಕೋ ಓದ್, ಸುಮ್ಮನೆ ಓದು, ಸುಮ್ಮನೆ ಓದು. ಈ ಸ್ಕೂಲ್ ಕಳಿಸಿ ನೀವು, ನಾನು ಮಾತಾಡ್ತೀನಿ.